ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. గురుభ్యో నమ. గురుదేవాయ నమ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు గురువే నమ. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. శ్రీమాత్రే నమ. సా వర్గము, సా షా సా హ సా వర్గం చాలా విశేషమైంది. ఈ వర్గంలో ఎవరున్నారండి అంటే ఇక్కడ మీనరాశి ఉంది, కుంభరాశి ఉంది, కుంభమీనాలు కుంభమీనాలు ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి నచ్చుతున్నాయంటే దక్షిణం తూర్పు పనిచేస్తున్నాయి, దక్షిణం తూర్పు పనిచేస్తున్నాయి. దక్షిణ భాగం బాగా పనిచేస్తుంది, తూర్పు భాగం కూడా పనిచేస్తుంది. కుంభరాశి వారికి చాలా చెప్పుకుని వచ్చాం. కుంభరాశి వారికి అయితే పడమర పనిచేయదు కుంభరాశి వారికి. అంటే ఇక్కడ ప ఇక్కడ కొన్ని విషయాలు మనం తర్జన భర్జన చేయాలి. సా షా సా హ, ఈ షా షా సా హ అనేది ఉంది. ఇక్కడ మనం ఏముందంటే పేరు బట్టి చూసుకున్నట్టుగైతే వాళ్ళు కూడా పేర్లు బట్టి చూడాలి కదా. కొంతమంది నక్షత్రం బట్టి పెట్టుకుంటే బాగుంటుందా, నక్షత్రం లేదు కదా, మనకు నామం ఆ పేరే కదా ఉంది, నక్షత్రం తెలుసో తెలియంటే పిలువబడ లక్ష సార్లు పిలువబడిన పేరు ఏదైతే ఉందో, నీకు పుట్టగానే పేరు పెట్టారు, కౌమార దశ వచ్చింది, అప్పుడు నీకు పిలుస్తారా లేదా? పిలిచిన ఆ పేరు ఏదైతే ఉందో ఆ పేరు బట్టి కూడా మనం ముఖద్వారం నిర్ణయం చేసుకోవచ్చు. దానిలో ఎటువంటి మార్పు లేదు, భయం పడవలసిన పని లేదు. ముఖాన్ని బట్టి మనం పిలవబడతాం కదా. చిన్నప్పుడు ఏదో అక్షరాభ్యాసం చేసాం, తర్వాత పేరు మార్చారు, మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత స్కూల్లో జాయిన్ చేశారు. ఏదైనా ఒక పేరుతో రెండు మూడు పేర్లు ఉన్నాయండి నాకు, రెండు మూడు పేర్లతో ఒకడేమో వాళ్ళు పిలుస్తాడు, ఒకడు ఇలా పిలుస్తాడు. వాడు నీకు ఎక్కువగా పిలువబడిన పేరు ఏదైతే ఉందో లక్ష సార్లు పైగా సహస్ర సహస్రాలు అన్నాడు ఇక్కడ. వెయ్య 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 ఇంటూ వెయ్య. కానీ ఇక్కడ నేను మినిమంగా చెప్పుకొని వచ్చాను. ఓ లక్ష సార్లు పిలువబడినటువంటి పేరు ఏదైతే ఉందో పిలువబడుతున్నారో, అంటే నలుగురు నోట్లు అలాగా పిలువబడుతూ పిలువబడుతూ పిలువబడుతున్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ పేరు బట్టి కూడా మనము వర్గంలోకి వెళ్ళొచ్చు, ముఖద్వారం చేసుకోవచ్చు. నక్షత్రం లేకపోయినా నక్షత్రానికి కూడా పేరు సరిపోవాలి.
నక్షత్రంతో మనం క్యాల్కులేషన్ చేసుకొని పేరు సరిపోవాలి. అలా సరిపోతే యాతనే లేదు, ఇంకా తిరిగే లేదు. అయితే ఇక్కడ సా షా సా హ ఈ సా వర్గం ఏదైతే ఉందో సా వర్గులు దక్షిణ తూర్పులు బాగా పనిచేస్తాయి. తూర్పు అన్నది వీళ్ళకి బాగా పనిచేస్తుంది. అందరూ తూర్పు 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 కావాలనుకోవడం చాలా పొరపాటు. నాకు east facing east east facing ఎవరెవరికి నొప్పుతుంది? ఈస్ట్ ఫేసింగ్ ఏముంది? చా వర్గం వాళ్ళు నొప్పుతుంది, చా చా జా జా నా. అలాగే ఆ వర్గం వాళ్ళు నొప్పుతుంది, ఆ ఆ ఈ ఉ ఏ ఐ ఓ అమ్ హా అంతవరకు ఆలికి నొప్పుతుంది. అలాగా చా వర్గం నొప్పుతుంది, చా చా జా జా నా. చా వర్గం వాళ్ళు తూర్పు ఫేసింగ్ నొప్పుతుంది. తా వర్గం వాళ్ళకి నొప్పుతుంది తూర్పు ఫేసింగ్, తా తా దా దా నా. అలాగే తూర్పు ఫేసింగ్ యా రా లావా తూర్పు ఫేసింగ్ నొప్పుతుంది. సా షా సా అన్నటువంటి వాళ్ళకి కూడా తూర్పు ఫేసింగ్ నొప్పుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, చూసారా? ఎనిమిది వర్గుల్లో ఉంటే ఆ మొదలుకొని సా వరకు ఎనిమిది వర్గుల్లో ఉంటే కా వర్గం వారికి నప్పదు. కా కా గా గా జ్ఞా కా కా వర్గం వాళ్ళు. కా వర్గం వాళ్ళు ఎవరున్నారు ఎక్కువగా చెప్పాలంటే కా వర్గం అన్నది చాలా ఇంపార్టెంట్. ఆరుద్ర నక్షత్రం మిథున రాశి వారికి, అలాగే పునర్వసు నక్షత్ర జాతకులకి వాళ్ళకి నప్పదు. కా వర్గం వారు తప్పించి మిగతా వర్గం వారు ఎవరున్నా తూర్పు ఫేస్. అందుకే ఎక్కువ east facing east facing east facing అంటాం. ఈస్ట్ ఫేసింగ్ ఎక్కువ భాగం ఏడు వర్గులకి నొప్పుతుంది. సా వర్గంలో దక్షిణం తూర్పు నొప్పుతుంది. సా షా సా హ అన్నటువంటి వర్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తూర్పు దక్షిణం నొప్పుతుంది. ఉత్తర పడమరలో పనిచేయవు. ఏదైనా మనము ముఖద్వారాన్ని చూసి నిర్ణయించుకొని ఆ గృహప్రవేశం కానీ చేసుకున్నట్టుగైతే, అద్దెకున్న వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. అద్దెకున్న వాళ్ళు కూడా మరి అద్దెకున్న వాళ్ళు సొంతం ఉన్న వాళ్ళు ఆ గృహంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సింహద్వారం నొప్పుతుందా లేదా, ఆ ఫేసింగ్ నొప్పుతుందా లేదా ఆలోచించి ఆలోచించి మరీ నిర్ణయం తీసుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ పరమేశ్వరుని మనసా వాచా కర్మణ ఆశిస్తున్నాను. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.